రాజేష్ న్యూస్ మైనస్ వార్తా నివేదిక. Rajesh న్యూస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయండి. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయటం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. రోటరీ క్లబ్ ఆఫ్ బాపట్ల ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు తెలుగు సంస్కృతి సంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనం రంగవల్లులు. రోటరీ క్లబ్ ఆఫ్ బాపట్ల అధ్యక్షులు వేజండ్ల శ్రీనివాసరావు. తెలుగు సంస్కృతి సంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనంగా రంగవల్లులు నిలుస్తాయని రోటరీ క్లబ్ ఆఫ్ బాపట్ల అధ్యక్షులు వేజండ్ల శ్రీనివాసరావు అన్నారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఆదివారం పట్టణంలోని రోటరీ కళ్యాణ మండపం వద్ద రోటరీ క్లబ్ ఆఫ్ బాపట్ల ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఈ పోటీల్లో బాలికలు, మహిళలు పెద్ద సంఖ్యలో ఉత్సాహంగా పాల్గొన్నారు. విభిన్న రంగుల్లో వేసిన ముగ్గులు హరివిల్లులను తలపించాయని, వాటిని తిలకించిన వారికి కనువిందుగా నిలిచాయని నిర్వాహకులు తెలిపారు. ముగ్గుల ద్వారా పర్యావరణ పరిరక్షణ, ప్లాస్టిక్ వినియోగం నివారణ, భూమాత సంరక్షణ, హరిదాసులు, గొబ్బెమ్మల వంటి సంప్రదాయాల ప్రాధాన్యతను సందేశంగా అందించినట్లు పేర్కొన్నారు. పోటీల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన తులసి కుమారి, ఎస్. నందిని శ్రీ, విన్నకోట దీపికలు వరుసగా ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను సాధించారు. గ్రీన్ చెఫ్ వారి ఆర్థిక సహకారంతో నాలుగో నుంచి ఎనిమిదో స్థానాల వరకు కన్సలేషన్ బహుమతులు అందజేశారు. అలాగే పోటీల్లో పాల్గొన్న ప్రతి మహిళకు కోశాధికారి కొత్త సుబ్బారావు సహకారంతో బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు వేజండ్ల శ్రీనివాసరావు మాట్లాడుతూ, నేటి తరం చుక్కల ముగ్గుల వంటి సంప్రదాయ కళలకు దూరమవుతుండటంతో వాటిని యువతకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ పోటీలు నిర్వహించడం సంతోషకరమని తెలిపారు. పోటీలకు సహకరించిన దాతలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమానికి రత్న, అనంతకుమారి న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు. కార్యక్రమంలో రోటరీ క్లబ్ ఆఫ్ బాపట్ల కార్యదర్శి కొత్త ఆంజనేయ వరప్రసాద్, ఈ హరిబాబు, బుర్లె రామసుబ్బారావు, జెవి కృష్ణారావు, ఎం సుధీర్ కుమార్, కె ఉపేంద్ర గుప్తా, మల్లికార్జునరావు, టి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
ఆహా, నువ్వు కూడా ఒకటి అమ్మాయి అమ్మట పక్కన ఒకటి వేయచ్చు అంటున్నా, పేరు రాసుకుని ఏదో ఒకటి మనకు వచ్చింది.
అయ్యగారు, ఇవాళ మరి ముగ్గులలో వచ్చాం మేము కూడా పోటీలలోకి. మాకు కూడా తలాకు 100, తలాకు 50 ఇస్తూనే ఉన్నారు. ఇదిగో చివరి వారు ఇచ్చారు అయ్యగారు.
పాప రామ్మా.
అటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా రోటరీ సీనియర్ సభ్యులకు, జడ్జీలు గారికి మరియు ఈ కార్యక్రమానికి, ఈ పోటీల్లో పాల్గొనడానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈ సాంప్రదాయబద్ధమైనటువంటి ముగ్గుల పోటీల్లో ప్రతి సంవత్సరం కూడా మేము గత 20 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని మా సుబ్బారావు గారు చెప్పారు. అదేవిధంగా ఈ ప్రతి సంవత్సరం కూడా మీరు ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని ప్రైజెస్ తీసుకోవడం జరుగుతా ఉంది. ఈసారి మా ఈ కార్యక్రమానికి మేము ఈ కార్యక్రమం నిర్వహించడం మాకు ఆర్థికంగా ఇదైనటువంటి గ్రీన్ షిప్ వారు first prize, second prize, third prize, ఐదు కన్సలేషన్ ప్రైజెస్ మరియు పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఓ చిరు గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. మా చిరు గిఫ్ట్ మా ట్రెజరర్ అయినటువంటి కొత్త సుబ్బారావు గారు దాన్ని పాల్గొన్న వారి అందరికీ కూడా ప్రైజెస్ ఇవ్వడానికి నిర్ణయించుకున్నాము. మీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో సక్రమంగా పాల్గొని ఇటువంటి ముగ్గులు, సాంప్రదాయబద్ధమైనటువంటి ముగ్గులను సక్రమంగా నిర్వహిస్తున్నందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thanks తెలుపుతున్నాను.